మాడుగుల అంటే బండారు అన్నట్లుగా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపనలు చేశారు.
దానికి
జగన్ పాలనలో అధ్వానమైన రోడ్లుండేవని బండారు హయాంలో వాటిని పునర్నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో మూడడుగుల మాడుగుల ముఖ చిత్రాన్ని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి పూర్తిగా మారుస్తున్నారని చెప్పారు. ముప్పై కోట్ల రూపాయల నిధులతో కే కోటపాడు మండల మండలాన్ని మోడల్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లు వెల్లడించారు.
ఉత్తరాంధ్ర సుజల సమితి కూడా ఇవాళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు స్టీల్ ప్లాంట్ ఆగిపోయినటువంటి, అమ్మేస్తాకి వెళ్ళిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దగ్గర దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి మళ్ళీ విశాఖ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టినటువంటిది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే మొన్ననే చూసాం, విశాఖపట్నంలో మొట్టమొదటి ఫ్లైట్ కూడా దిగింది. దిగిందా లేదా భోగాపురంలో? అల్లూరి అల్లూరి గారి పేరు మీద ఆ ఎయిర్పోర్ట్ని పెట్టబోతా ఉన్నారు. అది జూన్ కల్లా పూర్తిగా ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి మరి రవాణా జరగబోతుంది. ఎందుకనంటే దానివల్ల మన పిల్లలు ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు వస్తాయి. ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క అమరావతి, రాయలసీమ అన్ని ప్రాంతాల్లో కూడా, ఇటు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం అన్ని అన్ని జిల్లాలను కూడా సమగ్రంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవాళ ప్రజలకి, మన పిల్లలకి వైద్య సహాయం అందించాలి, వై వైద్యం చదువుకోవడానికి మన వాళ్ళని కూడా మెడికల్ స్టూడెంట్స్గా తయారు చేయడానికి మెడికల్ కాలేజీలన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేసి, అలాగే అందులో వైద్య సహాయం కూడా మనకి పెద్ద ఎత్తున మనకు వైద్య సహాయం కూడా పెరుగుతుంది. అందుకనే మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహణ చేస్తూ ప్రైవేట్ వాళ్ళు వచ్చి దాన్ని నిర్మాణం చేస్తారు. ఒక మంచి కార్యక్రమానికి ప్రభుత్వం పూనుకుంటే కేంద్రం కూడా దాన్ని చేయాలి. అన్ని ప్రాంతాల్లో, దేశ విదేశాల్లో కూడా ఆ పాలసీని చేస్తున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో విషం చిమ్మే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. దానికి ఉత్తరాంధ్ర సుజల సమితి కూడా ఇవాళ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు స్టీల్ ప్లాంట్ ఆగిపోయినటువంటి, అమ్మేస్తాకి వెళ్ళిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ని మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దగ్గర దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి మళ్ళీ విశాఖ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టినటువంటిది ఈ కూటమి ప్రభుత్వం. అలాగే మొన్ననే చూసాం, విశాఖపట్నంలో మొట్టమొదటి ఫ్లైట్ కూడా దిగింది. దిగిందా లేదా భోగాపురంలో?